గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇవాళ అన్నప్రసాద వితరణ. అందరం కూడా ముందు రోజే అనుకున్నాము ప్లెయిన్ శారీస్ వేసుకుందామని చెప్పి. ప్లెయిన్ శారీస్కి ఇలా ఏవైనా ప్రింటెడ్ బ్లౌజెస్ కానీ వర్క్ బ్లౌజెస్ కానీ లుక్ చాలా బాగుంటాయి కదా. ఈ పింక్ కలర్ శారీకి నేను బ్లాక్ కలర్ పైన ఇలా గ్రీన్ అండ్ పింక్ వర్క్ వచ్చేలా సెట్ చేసుకున్నాను. బ్యాంగిల్స్ కూడా ప్లెయిన్గానే సెట్ చేసుకున్నా. ఇంకా ఇవే బాగుంటాయి అనిపించింది. కొంచెం వెల్వెట్ బ్యాంగిల్స్, కొన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్. ఈ చైన్ వచ్చేసి ఒక థర్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను అల్లుకున్నానండి. క్రిస్టల్స్కి ఈ పెండెంట్ ఒకటి యాడ్ చేశాను. కలర్ అస్సలు పోలేదు, చాలా బాగుంది. కంప్లీట్గా రెడీ అయ్యి వచ్చేసా. ఇంకా అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ట్వెల్వ్ కల్లా స్వామివారికి ప్రసాదము అంతా నైవేద్యాలు అన్నీ ఇచ్చాక పూజ కంప్లీట్ అయ్యాక అన్నప్రసాదం స్టార్ట్ చేశారనమాట. అప్పటికే మైక్లలో అనౌన్స్ చేస్తూనే ఉన్నారు, అందరూ వచ్చేసారు. సో ఫస్ట్ ఏంటంటే మేము తినేసాం, పిల్లలు మేము ఇంకా చుట్టుపక్కల కాలనీ వాళ్ళు అంతా కూడా. ఆ తర్వాత మేము తిన్నామన్నమాట. స్పెషల్స్ ఏంటో చెప్తాను. బజ్జీ ఇంకా బ్యాట్స్, అలాగే రైస్ ఐటమ్స్ వచ్చేస్తే వైట్ రైస్, బగారా రైస్, పులిహార, అలాగే గుత్తి వంకాయ, పాలకూర పప్పు, సాంబారు, మజ్జిగ, స్వీట్ ఏమో కేసర్ అనమాట. మా వాళ్ళంతా ఫోజులు ఇస్తున్నారు ఇక్కడ. నేను ఇంకా అప్పటికి తినడం స్టార్ట్ చేయలే, ఇప్పుడే పెట్టించుకుంటున్నాను. చాలా బాగా జరిగాయండి అన్ని ప్రోగ్రామ్స్, చాలా బాగా కండక్ట్ చేశాము ఈసారి కూడా పోయినసారి లాగే. అలాగే ఒక చిన్న డాన్స్ ప్రోగ్రామ్ కూడా మేము చేస్తున్నాము. అండ్ తర్వాత ఫైనల్ డే స్వామివారిని ఊరేగించే రోజు చిన్నగా కోలాటం కోసం ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇలా బిజీ బిజీగా ఉండడం వల్ల నేను లాంగ్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ప్రతిరోజు అడుగుతున్నారు, మీ ప్రేమకు అసలు నేను ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ నాకు అస్సలు అవ్వట్లేదు అనమాట. మండే రోజు లేదా రేపు తప్పకుండా నేను ఫుల్ వీడియో పోస్ట్ చేస్తా. ఆల్మోస్ట్ అందరూ తినడం కంప్లీట్ అయిన తర్వాత జెంట్స్ ఇప్పుడు జాయిన్ అయ్యారు మా కాలనీ వాళ్ళు. ఇంకా వాళ్ళకి కొంచెం మేము ఇక్కడ వడ్డిస్తున్నాము. అలాగే అనాథాశ్రమంకి ఫుడ్ కూడా డొనేట్ చేశారు. మేము నైట్ మళ్ళీ మధ్యాహ్నం రెండు పూటలు ఇక్కడే అండి. ఇంకా అలా అలా డేస్ అనేవి గడిచిపోతూ ఉన్నాయి చాలా సరదాగా. ఈ మినీ వ్లాగ్ నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి, నేను మీతో మాట్లాడతాను.